నిజాంపేట మండల కేంద్రంలో రెండో విడత నామినేషన్ స్వీకరణ కేంద్రాల్లో సర్వం సిద్ధం చేశామని స్థానిక ఎస్ఐ రాజేష్ అన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గ్రామ పంచాయతీ ఎన్నికల నేపథ్యంలో ఎలక్షన్ కూడా అమలులో ఉన్నందున నామినేషన్ వేసే అభ్యర్థులు సంబంధిత పత్రాలతో ఇద్దరితో వచ్చి నామినేషన్ కేంద్రాలకు నామినేషన్ వేయాలన్నారు. గ్రామాల్లోని ప్రజలు ఎన్నికల అధికారులకు సహకరించినట్లయితే శాంతియుత వాతావరణంలో ఎన్నికలు జరుపుకునే అవకాశం ఉందన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ రాజిరెడ్డి, ఇన్ఛార్జి ఎంపీఓ వెంకట నరసింహారెడ్డి, ఎన్నికల అధికారులు, పోలీస్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
శాఖ నుంచి తెలిపేది ఏంటంటే, ఎలక్షన్ కోడ్ అమల్లో ఉంది కాబట్టి ఏదైనా MCC model code of conduct ప్రకారమే ప్రతి ఒక్కరు నడుచుకోవాలని, ముఖ్యంగా నామినేషన్స్ ఇవాళ నుంచి రేపు ఎల్లుండి దాకా ఉన్నాయి. ఎవరైతే అభ్యర్థులు నామినేషన్ దాఖలు చేయాలనుకుంటారో వాళ్ళకు సంబంధించిన పత్రాలతో సహా ఒక ఇద్దరు మాత్రమే 100 మీటర్స్ లైన్ ఉంటుంది, దాన్ని దాటి రావాల్సి ఉంటుంది. కొద్దిగా మీరు సహకరిస్తే ఎలక్షన్స్ ప్రశాంతంగా జరుగుతుంది కాబట్టి అన్నెసరీ డిస్కషన్స్, ఇక్కడికి వచ్చినాక మేము ఎక్కువ మంది వస్తాము అన్నటువంటి న్యూసెన్స్ కాకుండా ఉంటే మీకే ఇబ్బంది కాదు కాబట్టి అది కొద్దిగా మైండ్లో ఉంచుకోవాలి. ఎలక్షన్స్ ప్రశాంతంగా నడవడానికి అందరూ సహకరించాలని కోరుతున్నాను.